Hi founders, good morning. Don't focus on the problem, focus on the solution. Founders, మరి ప్రాబ్లం వైపు మాత్రమే ఫోకస్ చేయకండి. మీ ఆలోచనను ఖచ్చితంగా ఏదైతే పరిష్కారం జరుగుతూ ఉందో దాని గురించి మాత్రమే ఆలోచించండి. Get ready, more good news coming your way, stay tuned. ఖచ్చితంగా మన మార్గంలో శుభవార్తలు అయితే వస్తూ ఉన్నాయి. The early bird catches the worm. Early bird వారు ఖచ్చితంగా మరి మంచి విషయం దొరకబోతూ ఉంది.
onpassive యొక్క బ్లెస్డ్ అంబాసిడర్లకు శుభోదయం. ఫౌండర్స్, మనందరం అదే సమయంలో ఖచ్చితంగా ఆతృతగా మరియు కొంచెం టెన్షన్తో ఉన్నాం. అన్నీ జరిగిపోయాయని మరియు మనం ఎంత వినకూడదనుకున్నా ముఖ్యంగా నెగిటివ్ విషయాలు మనల్ని కొంత సమతుల్యంగా మరి ఆలోచింపజేస్తాయని తెలుసు. మరి ఇది సాధారణం. onpassive తీసుకుంటున్న అన్ని సమయాల్లో కూడా మరియు ప్రతి ఒక్కరికి ఆ సమయంలో చేసిన తప్పులు మరియు నేను దాని నుండి దూరంగా ఉండనన్నమాట. కానీ జీవితం నాకు ఇప్పటికే కొన్ని విషయాలు నేర్పింది. వాటిలో ఒకటి, మనల్ని ఇబ్బంది పెట్టే ప్రతీది మనల్ని బలపరుస్తుంది. మరియు నేను నేర్చుకున్న నా వ్యక్తిగత పేరుతో మాట్లాడుతున్నానంటే నేను ఇందులో ఉండటానికి ఇష్టపడతాను. మరి నెగిటివ్ వ్యాఖ్యల జోలికి వెళ్ళి భవిష్యత్తులో పశ్చాత్తాపడకుండా చివరి వరకు ప్రాజెక్టుతో పాటు నిలబడి మరి మన కంపెనీకి సపోర్ట్ ఇస్తాను. ఎందుకంటే నేను విషయాల్ని ఈ విధంగా ఉంచాను. మరి onpassive మరియు మిస్టర్ యాష్ మొదటి నుండి మాకు చెప్పారు, ఎవరైతే స్థిరంగా మరియు నమ్మకంగా ఉంటారో onpassive ప్రయోజనం పొందుతుంది భవిష్యత్తులో. మరియు నేను ఖర్చు చేయాల్సిన ఖర్చు ఎంత చెప్పండి? తొంభై ఏడు డాలర్తో ఫౌండర్షిప్ తీసుకోవడం మరియు వన్ ఒక సంవత్సరానికి ఓ కనెక్ట్ సబ్స్క్రిప్షన్ కోసం మరి ఫౌండర్ ఖాతా నూట నలభై మూడు డాలర్లు. మొత్తంగా నేను నా భవిష్యత్తు మెరుగుపరుచుకోవడానికి రెండు వందల నలభై డాలర్లు వెచ్చించాను. మరి onpassive వాగ్దానం చేసిన వాటిని అందజేస్తుందని హామీ ఇవ్వబడింది. ఎవరు ఖచ్చితంగా చెప్పలేరు, కానీ నేను ఈ దశలో బోట్ నుండి దూకడం విన్న మరియు చదివే ప్రతికూలత కారణంగా కాకుండా ఈ విలువను కొనసాగించడానికి నేనైతే ఇష్టపడతాను. మరి విశ్వాసానికి మరో రుజువు ఏమిటంటే, అల్లకల్లోల సమయాల్లో కూడా ఎప్పుడు మన యాష్ ముఫారే సార్ మన ముందుకు వచ్చి విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఇది నాకు onpassiveలో నా నమ్మకాన్ని కొనసాగించేలా మరి చేసే ఆ విషయానికి నిదర్శనం అన్నమాట. మమ్మల్ని ఏమీ చేయమని ఎప్పుడు అడగలేదు, కానీ నేను మళ్ళీ నొక్కి చెప్తున్నాను, నేను నా తరపున మాట్లాడుతున్నాను. నేను onpassive కుటుంబంతో పరస్పర చర్య చేయడం మరియు నిమగ్నం అవ్వడం ప్రారంభించాను.
మరి ఇది నాకు చాలా సంతోషంగా, ఆనందంగా మరి ఉంచగలుగుతూ ఉంది. మిగిలిన వారితో సంబంధం లేకుండా చాలా నేర్చుకున్నాను. నేను చాలా అద్భుతంగా కలుసుకున్నాను ప్రజలు మరియు వీటన్నిటితో కలిపి ఈ విధంగా చెప్పడం నాకు ఇష్టమని నేను మరి తెలుసుకున్నాను. మరియు మానవుని యొక్క గుణాలు ఏమిటో మరోసారి హైలైట్ చేయడానికి మరోసారి నేను మిస్టర్ యాష్ ముఫరే గురించి ప్రస్తావిస్తున్నాను. ఇప్పుడు అతను ఎల్లప్పుడూ ప్రేరేపించాడు మనలో ప పంచుకునే సంస్కృతి, ఇతరుల పట్ల ప్రేమ మరియు ఇది ప్రపంచానికి అవసరమైన మానవత్వం కోసం మార్పుపై విశ్వాసాన్ని తెచ్చింది. మరి నేను పైన పేర్కొన్న ప్రతి దానికి విజయానికి మరి గ్యారంటీ లేదు, అది స్పష్టంగా ఉంది. కానీ నాకు అది పాత్ర వినయం మరియు విశ్వాసం మా నాయకుడు మిస్టర్ యాష్లో నేను చూసే లక్షణాలకు హామీ. మరియు వీటన్నిటికీ ముందు మరి మరెన్నో నేను మరి ఈ విధంగా పునరు పునరావృతం ఎన్నోసార్లు చేయడం జరిగింది. మరి కంపెనీ గురించి, మరి మన యాష్ సార్ విలువ గురించి హండ్రెడ్ పర్సెంట్ ఆన్ ప్యాసివ్లో కొనసాగించండి. మరియు నేను మా నాయకుడు సీఈఓ యొక్క మాటలు నమ్ముతాను. నేను ఇక్కడ వ్రాసే ప్రతి దాన్ని, అదేవిధంగా నేను చెప్పే ప్రతి విషయాన్ని పునరావృతం చేస్తాను. నేను నా వ్యక్తిగత పేరుతో మాత్రమే చెప్పగలుగుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ విషయాలపై వారి సొంత అభిప్రాయాన్ని కలిగి ఉంటారు అని ఈ ఈ విధంగా మనం కంపెనీకి చాలా సపోర్ట్ ఉండాలి ఫౌండర్స్ ఖచ్చితంగా.